ఇంగ్లాండ్ జట్టుతో జరిగిన మూడు వన్డేల సిరీస్ను భారత్ క్లీన్ స్వీప్ చేసింది. బుధవారం రాత్రి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడో వన్డే జరిగింది. ఈ మూడో వన్డేలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. విరాట్ కోహ్లీ, లియామ్ లివింగ్‌స్టోన్ మధ్య చిన్న గొడవ జరిగింది. ఈ క్రమంలో ఒకరినొకరు నెట్టుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు అక్కడ ఏం జరిగింది అంటే, విరాట్ కోహ్లీ చాలా కాలం తర్వాత రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్ ఫైనల్స్ తర్వాత ఇంగ్లాండ్తో మూడో వన్డేలో అర్ధ సెంచరీ చేశాడు. విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేసిన సమయంలో ఆదిల్ రషీద్ వేసిన బాల్ తన ప్యాడ్కి తగిలింది. ఎంపైర్ నాటౌట్గా ప్రకటించాడు. దీంతో ఇంగ్లాండ్ డిఆర్ఎస్కు వెళ్ళింది. రిప్లైలో బంతి లెగ్ సైడ్ పడినట్టు కనిపించింది. దీంతో థర్డ్ ఎంపైర్ నాటౌట్గా ప్రకటించాడు. ఆ తర్వాత కోహ్లీ దగ్గరికి వెళ్ళి ఆట పట్టించాడు లివింగ్‌స్టోన్. నువ్వు అవుట్ అయ్యే సమయం దగ్గరలోనే ఉంది అంటూ నవ్వుకుంటూ ఆట పట్టించినట్టు వీడియో కనిపించింది. కోహ్లీ కూడా నవ్వుకుంటూనే సమాధానమిచ్చాడు. దీంతో నవ్వుకుంటూ ఒకరినొకరు నెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.